అన్నయ్యా.
ఈ జనసేన వద్దకు మమ్మల్ని తలంపు చేసిన కారణమేమమ్మా?
ఆహా. అన్నయ్యా, అక్కడ ఇరుపణములుగా చుడిబెండలుగా తీసుకొని చిన్నగా జొన్న బిళ్ళ చిలకల బండి తయారు చేసి ఉన్నాను.
అవును తల్లి.
ఆ జొన్న బిళ్ళ చిలకల బండి బంగారు బండిగా కావచ్చు అన్నయ్యా.
అలాగేనమ్మ చెల్లెలా.
అలాగే అన్నయ్యా.
జొన్న బెండ్ల చిలకల్లా బండి స్వామి కావించే గణమద్దిలేటి మట్టి ఎత్తుకో మాన ఎత్తుకో ప్రాణాలే పోతే గణమద్దిలేటే. గల్లు గల్లు నా మేవుతున్నది చిలకల్లా బండి ఆ వేళలోన. వార వార శనివారము నాడు ఒక్క పొత్తులతో నా భక్తురాల పాల్గొండ పదహారు వీధులు మెరవన పోవమ్మ నా ముద్దు చెల్లెలా. అమ్మ చెల్లెలా, నీవు కోరినట్టుగానే మట్ట ఎద్దుకు మాన ఎద్దుకు ప్రాణాలు పోశాను.
అన్నయ్యా. అలాగే.
జొన్న బెండ చిలకల్ల బండిని బంగారు బండిగా మార్చాను.
అవునన్నయ్యా.
వార వార శనివారము నాడు తలంటి తల స్నానము చేసి నీ యొక్క చిలకల బండికి పూజలు చేసి పాలుగుండ పదహారు వీధులు మెరవన వెళ్ళమ్మ ముద్దు చెల్లెలా.
ఆహా. చేసి పూజ చేసి అలాగే అన్నయ్యా.
అయినా ఒక్క మాట తల్లి, ఏదే కష్టము వచ్చినా గాని అన్న యాన తలచిన వీపున మోపన మేముంటామమ్మా ముద్దు చెల్లెల.
ఏమన్నయ్యా? అలాగే అన్నయ్యా.
అలాగే వెళ్ళవస్తున్నా తల్లి, జాగ్రత్తమ్మా.
వెళ్ళిరండి అన్నయ్యా.
మాటలాడతా మాయ మాయరా గణమత్తి లేటి దేవుడు మొదలేటి కదిరి కోవిలే చేరవచ్చును గణమద్ది లేటి దేవుడు మొదలేటి కదిరి కోవిలే కొలువు తీరును గణమద్ది లేటి దేవుడు మొదలేటి.
అమ్మా చెలియమని, మా అన్నగారే చేర్చిన చిలకల రథము ఎంత అందంగా ఉందో చూడు తల్లి. అదిగో అల్లదివో శ్రీ హరి వాసము, చిన్ననాడు చేసిన శిలకల రథము. అదిగో అల్లదివో శ్రీ హరి వాసము. అది వెంకటాచలమఖిలో నదము, అదిగో బ్రహ్మాండుల కపురూపము. అది వెంకటాచలమఖిలో నదము, అదిగో బ్రహ్మాండుల కపురూపము. అదిగో నిత్య నివాసమకిన మునులకు వెంకటరమణ శంకరహరణ వెంకటరమణ శంకరహరణ. అదిగో నిత్తనే వాస మక్కిన మునులకు అదే చూడు అదే మృక్కుడు, అదే చూడు అదే మృక్కుడు ఆనందమయము. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. చిన్ననాడు చేసిన శిలకల రథము అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. కైవల్య పదము శ్రీ వెంకటమదిగో శ్రీ వెంకటాపతికి శిరులైనది. కైవల్య పదము శ్రీ వెంకటమదిగో శ్రీ వెంకటాపతికి శిరులైనది. భావింప సకల సంపద రూపమదిగో వెంకటరమణ శంకటహరణ వెంకటరమణ శంకటహరణ. భావింప సకల సంపద రూపమదిగో పావనములకెల్ల పావనమయము. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. చిన్ననాడు చేసిన శిలకల రథము అదిగో అల్లదిగో శ్రీ హరివాసం. వెంకటేశ నమో శ్రీనివాస వెంకటేశ నమో శ్రీనివాస నమో. అదిగో అదిగో గంటల మోగల చిలకల బండి కనులారా చూసి బాలాసిన్నమ్మాదేవ్. గోవింద తల్లి ఉండే హద్దాల మేడకు తలసేరనమ్మా బాలాసిన్నమ్మ. తల్లిగారు
చిన్ననాడు చిలకల బండి చాలా అద్దముద్దు ఉన్నది గనక ఎక్కడదమ్మా ఈ రథములు ఇప్పుడు?
అవును చెనని, అద్దుగాని చేచర హద్దాల బండి, ముద్దుగాని చేచర ముత్యాల బండి, చిన్నగాని చేచర చిలకల రథము తల్లి మన్నగారు.
అద్దాల బండి, ముత్యాల బండి, ఎలాంటి బండులు నువ్వు కొలువు తీరి ఏమొచ్చేవలను కూర్చున్నావమ్మా ఇప్పుడు?
వార వార శనివార దినమునైనా మన పాలకొండ పదహారు విధుల మెరుగున వెళ్ళవచ్చుది నా చెనని.
అవును సరే కాపు వారి వీధిలో మన మెరుడు పవనను కూర్చున్నావు కుమార్తె.
అవునమ్మా.
రాధికారమణ గోవింద
గోవింద.
రామ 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 శ్రీరామ రామ. ఆహా తల్లి అమ్మాయిల బెల్ల చెల్ల కూతురా నా సెల్ల కూతురా.
అలాగేనమ్మా.
తల్లి చిలగల బండికి పూజల చేయి పలగుండా లోన తల్లి. అవునమ్మా.
అలాగే తల్లి.
తల్లి పండుగ అందు నా కొలువ తీరు నా సెల్ల కూతురా. తల్లి తాజులతో నా చలేలతో నా మెరబల పోపమ్మ ఇప్పుడు. అవును కుమార్తె.
అలాగేనమ్మా.
తల్లి పాల్గొన్న పదహార పీతల మెరబల పోపమ్మ తల్లి. అవును కదా చిన్నాడు బిడ్డ.
అలాగేనమ్మా.
తల్లి గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. కుమార్తె మెరమడ అలాని పోయి వచ్చేదమ్మా.
జనని. అలాగేనమ్మా.
అవును కదా.
గోవింద వార వారాసనే వారమోనాడే ఒక్క పొద్దులతో తల్లి. గోవింద హలమనేరే కోనేటిల రామ శానమోలాడినమ్మా. ఇట్లా పది పుట్లురా పచ్చదనమనే నామమ ధరించా తల్లి. ఏడు పుట్లురా ఎండు తెరమనే నామమ ధరించా దేవా. మద్దిలేటి మహానుబాబునే మదిలో తెలిసినదే తల్లి. నా చిలకల బండ కొలువే తీరే మెరువన తిరిగినదే దేవా. అమ్మా చెలియమని, ఈ వారసిన వారితనమనైనా మన పాలకొండ పదహారు విధి లోపల ఎనిమిది మెరే తిరుగున్నాము. కావున ఇంకా రేపు వారతనమనైనా ఎనిమిది మెరే తిరుగుదాము. ఇప్పుడు మా తల్లి ఉండే హద్దాల మెడకైనా బయలుదేరు పదమ తల్లి. అమ్మరాండి నా సెలియలారే నా సెలయాలారే ఆ తల్లి. నా సెలియలతో నా.